Hello everyone, welcome back to my new vlog. And ఇంకా అందరు ఎలా ఉన్నారు? అండ్ నేను కూడా బాగున్నాను, మా లక్కీ తల్లి కూడా బాగుంది. ఇవాళ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో అన్నమాట. మీ అందరికీ తెలిసిందే కదండి, మా ఆడబిడ్డ బిడ్డ మా మేనకోడలి మ్యారేజ్ అని చెప్పేసి చెప్పాను కదా. ఇంతకుముందు వీడియో చూడని వాళ్ళైతే లాస్ట్ వీడియో చూడండి. ఇంకా ఇక్కడైతే ఇంకా పెళ్లి భరత్ అన్నమాట. అంత పెద్దగా హంగామా ఏం లేదు. ఇంటికి వచ్చిన తర్వాత ఇలా ఇలా సింపుల్గా మా కోడలు అండ్ ఇంకా మా బావ కూతురు, సో ఇలాగ కొంచెం అయితే డ్యాన్స్ ఏదో అలా కొంచెం గుర్తుగా ఉండాలి కదా అని చెప్పేసి ఇలా సింపుల్గా <laughs> డ్యాన్స్ అయితే ఉండింది. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి పిల్లనైతే ఇంటికి తీసుకొస్తాం కదండి. ఇంకా మండపం నుంచి అయితే ఇంటికి అయితే వచ్చేసినాం అన్నమాట. ఇంకా ఆ లోపు అయితే చిన్నగా ఇక్కడైతే భరత్ అయితే జరుగుతుంది. అప్పగింతలు ఎవరికి ఏ ప్రతి ఆడపిల్ల లైఫ్లో కూడా ఈ అప్పగింతలు అనేది నిజంగా ఒక ఎమోషన్ కాదు, మామూలు ఎమోషన్ కాదు. అప్పగింతలు అంటే ఇంకేముందండి, పెళ్ళైపోయిన తర్వాత మనం ఎప్పుడైనా పుట్టింటికి రావాల్సింది ఒక చుట్టం లాగానే. బట్ పెళ్ళి కాకముందు ఉన్నంత ఫ్రీగా పెళ్ళైన తర్వాత అస్సలు ఉండలేము. ఏదో ఒకటి అయితే కొంచెం అయితే మనసులో ఆ బాధ ఉంటుంది కదండి, అలాగన్నమాట. ఎప్పుడైనా కనమ్మని ఇంకా పెళ్ళై అత్తారింటికి వెళ్ళిపోతే ఆ పుట్టింటికి మనం ఎప్పుడైనా కానీ చుట్ట బంధువు అంటే ఎప్పుడు వచ్చిపోయే బంధువు లాగానే అన్నమాట. ఇంకా అలా ఉంటుంది. నిజంగా ప్రతి ఆడపిల్ల లైఫ్లో ఇదొక మర్చిపోలేని రోజు అన్నమాట. ఎందుకంటే అందరికీ ఉంటుంది, పెళ్ళైన వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు ఆ బాధ ఎలా ఉంటుంది. పుట్టింటి నుంచి బయటికి అడుగు పెడితే అది ఆ బాధ మనం మాటల్లో చెప్పలేం కదండి. ఇంకా అలాగన్నమాట. బట్ ఇక్కడ వచ్చేసి ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురునైతే ఇంకా కార్లో నుంచి బయట దిగపెట్టి ఇంకా కొంచెం డ్యాన్స్ చేయంటే మనకి కొంచెం అలా ఇలా చేసింది, కొంచెం పర్లేదు. ఇంకా మా కొడుకు అయితే పాపం తను కూడా డ్యాన్స్ చేశాడు, కానీ నా వీడియోలో ఏదో రికార్డ్ అవ్వలేదు. ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు కొంచెం షార్ట్స్ లాగానే ఉంటాయి, ఎందుకంటే తీసిన వాళ్ళు అలా తీశారు, ఏం చేస్తా చెప్పండి, వాళ్ళకి తెలియదు కదా. వీడియోస్ లాంగ్ వీడియో ఎలా తీయాలి, షార్ట్ వీడియో ఎలా తీయాలని చెప్పేసి ఇంకా వాళ్ళకి తీయనికి రాలేదు. మనకి ఫ్రెండ్స్ వాళ్ళు వీడియో అంతా రికార్డ్ చేశారు ఈ వీడియో అంతా కూడాను. నేను అసలు వీడియో మొత్తం వాళ్ళకి తెలియదు కదండి ఎలా తీయాలని చెప్పేసి ఇంకా అలాగట. బట్ పర్లేదు, ఎంతో కొంత వాళ్ళు ఈ రకంగా అయినా వీడియో ఒక జ్ఞాపకంగా వీడియో తీశారు, చాలా హ్యాపీగా అనిపించింది. మా వరుణ్ చేసిన డ్యాన్స్ కూడా ఉండింది, బట్ ఆ డ్యాన్స్ కొంచెం వీడియో క్లిప్ ఏదో మిస్ అయినట్టుంది, అది రాలేదు, రికార్డ్ కానట్టుంది. బట్ అలాగా అందరం కూడా కొంచెం అయితే డ్యాన్స్ చేసాము, అక్కడక్కడ తీసాము, అక్కడక్కడ అసలు అవసరం ఉన్న దగ్గర వీడియో తీయలేదు, అవసరం లేని దగ్గర వీడియోస్ తీసారన్నమాట. ఫైనల్గా అలాగా మొత్తానికి ఏదేదో మీకైతే ఈ వీడియో కొంచెం కన్ఫ్యూజ్గా కొంచెం క్లారిటీ లేకుండా అలా ఉంటుంది, ఎందుకంటే అంత లైటింగ్ కూడా ఎక్కువగా లేదన్నమాట. అందుకని కొంచెం చీకటిగా సో అలా ఉంటుంది, అడ్జస్ట్ అవ్వండి. ఇంకా చాలా బోల్డ్ అనే వీడియోస్ ఉన్నాయి, కానీ నాకు అసలు అప్డేట్ అంటే ఈ వీడియో ఎడిటింగ్ చేయడానికి టైం సరిపోవట్లేదు. మళ్ళీ వాయిస్ కూడా సరిగ్గా రావట్లేదు. వాయిస్ కూడా కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే వచ్చింది. ఇంకా అందుకని వాయిస్ బేస్ కూడా అంత బాగాలేదు, టైం సరిపోవట్లేదు. పెళ్ళంటే హడావిడి ఉంటుంది, పైగా పక్కనున్న ఇంట్లో పెళ్ళున్నా మన ఇంట్లో హడావిడి ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ ఇంకా ఇంట్లో సామాన్లన్నీ ఎక్కడికక్కడ ఉన్నాయి, అవన్నీ సర్దుకోవడము. ఈ ఫోన్లో ఫుల్గా వీడియోస్ ఉన్నాయి, వాటన్నిటికీ అవసరం ఉన్న దగ్గర వాయిస్ ఓవర్ ఇవ్వడం, కట్ చేయడము, మళ్ళీ మ్యూజిక్తో పెడితే ఇవన్నీ కాపీరైట్ క్లెయిమ్ పడతా ఉంటుంది కదా. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం కొంచెంగా అక్కడక్కడ ఇలా టైం చూసుకొని నేను వీడియోస్ అన్ని పోస్ట్ చేస్తూ ఉన్నాను. చాలా వీడియోస్ ఉన్నాయి, ఇంకైతే ముందు ముందు అయితే మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. బట్ ఇలాగా కొంచెంగా ఇలా డ్యాన్స్ చేసేసి ఇంకా నెక్స్ట్ అయితే నెక్స్ట్ ప్రాసెస్ అన్నమాట. ఒడిబియ్యము ఇవన్నీ కూడా ఇవన్నీ ఈ వీడియోలో ఉంటాయి. మొత్తానికైతే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ వరుణ్ చెప్పాలి.
నేను చెప్పాలా? నేను నా భార్య నిఖిత వస్తాను.
Wow, claps claps. వినవలేదా? వినవలేదా? Once more, once more.
సిగ్గేముంది? నేను నా భార్య నిఖిత వస్తాను.
వినవలేదు కదా? వినవలేదు కదా? వినవల్లే, వినవల్లే. సైలెన్స్ అన్నారు. ఓకే,
నేను నా భార్య నిఖిత వస్తాను.
Very good. Nikki నువ్వు చెప్పాలి.
అక్కడ చెప్తా కదా.
ఇక్కడ కూడా చెప్పాలి మాకు.
నేను మా ఆయన వరుణ్ వస్తున్నాను.
వావ్, పాట పాడు కదా, ఈ రీసెంట్గా ఒకటి వైరల్ అవుతుంది కదా, ఆ పాట పాడేదరా? రండి, కుడికాలు పెట్టి లోపలికి రండి.
5 मिनट बोले दो, बोला ताणी हमारा ई करो। जरा स्टार्ट कर देना तो अतरा ये जाता।
भाई, कसेन सतारो छे? कसेन सतारो छे? कुछ नहीं दिया। बोले, बोले।
चलो, उठो।
सरक మల్తా, పరసరక్ మల్తా, హెడ్ దిగిరా.
एवढी, एवढी।
చేయి తెగుతుంది చూడు, మెల్లగా పట్టుకో.
వేలు తెగుతుంది మెల్లగా.
छोड़ा नहीं भाई, वो यूज करो। हाथ छोड़ा। हाँ, हाँ। छोड़ा मामा, हाथ छोड़ा, हाथ छोड़ा रे भाई, हाथ छोड़ा, करवा दा। ए, छोड़ा। छोड़, ए, छोड़ बेटी। ए, ए, करवा दा। छोड़ बेटी, छोड़, छोड़। हाँ, छोड़िए। बराबर। छोड़िए। कड़पा दो। पाणी तो अच्छा है, अच्छा है। अच्छा, अच्छा। पसुपु कुंकुम।
అంగుబాయ్, పసుపు కుంకుమ ఆరతి.
हाँ, वेरी गुड, वेरी गुड। ओके।
పసుపు, పసుపు మళ్ళీ.
दो टांग में वहाँ पर, साड़ो ऊपर कर थोड़ा। दो।
साड़ा ऊपर करने की?
हाँ। दो। हाँ। दसे खाली पाणी रेड़ो अतरा। हाँ। हाँ। हाँ।
ई कथा मंगलारती। ओके। मंगलारती ना? ओके। ओके। पाणी। बालव्या। गोलू, गोलू को, हमारा गोलू को, गोलू। चलो।
बाल बरे, काय हेडो काय तू?
बाली भैया,
चलो।
कार बना लाओ है।
ए भाई।
रोड चलो।
అండ్ ఇంకా ఫైనల్‌గా అయితే నెక్స్ట్ డే ఫ్రైడే కాబట్టి ఫ్రైడే ఇంట్లో నుంచి గడప దాటకూడదు ఆడపిల్ల అని చెప్పేసి ముందుగానే మేమంతా ప్లానింగ్ ప్రకారం చేసుకున్నామన్నమాట. అలాగా బట్ నిజానికి మనకి వెళ్ళిపోతుంటే చాలా బాధ అనిపించింది. But end of the day అందరికీ ఏదో ఒక రోజు వస్తుంది. ప్రతి ఆడపిల్లకు ఒక రోజు అంటూ వస్తుంది. ఇంట్లో నుంచి మనం అత్తారింటికి వెళ్ళక తప్పదన్నమాట. బట్ అందరు ఫుల్‌గా ఎమోషనల్ అయిపోయారు. మా బావ కానీ, మా వారు కానీ, ఇంకా మా బిడ్డ అయితే ఇంకా చెప్పుకోనక్కర్లేదు. అలా ఉంటుంది అది. అందరితోని బాండింగ్ చాలా బాగుంటుందన్నమాట. అంటే మనం ఏమన్నా కానీ అసలు పట్టించుకోదు. నీది నాది అని డిఫరెన్స్ అస్సలు చూపించదు. అందరితోని కలుపుకొని పోతుంది. మోస్ట్‌లీ అయితే నాకు ఎక్కువ కనెక్ట్ అన్నమాట. ఎందుకంటే నాకు ఏదైనా కానీ షాపింగ్ విషయంలో కానీ, ఆ మొబైల్‌లో ఎలాంటి కొంచెం ఏ ఇష్యూస్ ఉన్నా కానీ అలా చాలా ప్రతిదానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. మ్యాక్సిమం దానికైతే కోపం రాదు. అలాగా అందరితో కలుపుకొని పోతుంది అన్నమాట. అందుకని చెప్పేసి చాలామంది ఫుల్‌గా కనెక్ట్ అయిపోయారు. బట్ అలాగా బట్ ఇవన్నీ కూడా ప్రతి ఆడపిల్ల జీవితంలో జరగాల్సినవే.
అండ్ ఇంకా ఇలా మాట్లాడుకుంటూ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటేనే నాకు కొంచెం ఎమోషనల్ అనిపిస్తుంది. ఎందుకంటే మాట్లాడుతుంటేనే అసలు నిజానికి నా వాయిస్‌లో మీ అందరికీ తెలుస్తుంది కదా, ఏమో తెలియదు. కొన్ని కొన్ని సార్లు అయితే ఇంకా కొన్నిటికి మనం కనెక్ట్ అయిపోతాం కదా, ఇంకా అలాగన్నమాట. బట్ చాలా బాధ అయితే అనిపించింది. సో అది ఆ బాధ మాటల్లో చెప్పలేనిది.
అండ్ ఇంకా మీకు చాలామంది అనిపించవచ్చు, రజితక్క మరి ఈ పాట బ్యాక్‌గ్రౌండ్‌లో వినిపిస్తుంది కదా, ఏం పాట అక్క అని చెప్పేసి మీ అందరికీ అప్పటి నుంచి ఒక డౌట్ రావచ్చు. ఇది మా బంజారా ట్రెడిషనల్ స్పెషల్ ఢావులు అన్నమాట. నిజానికి ఆ మీనింగ్ తెలిస్తే, ఆ సాంగ్ పాడేటప్పుడు మీనింగ్ తెలిస్తే కళ్ళెంబట నీళ్ళు కాదు, సో చెప్పక్కనక్కర్లేదు, అంత బాధ ఉంటుంది ఆ మీనింగ్ ప్రతి వర్డ్‌లో కూడా. అది వచ్చిన వాళ్ళకి ఆ మీనింగ్ అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు నాలాంటి వాళ్ళకైతే కొంచెం కొంచెం అర్థమవుతుంది, కానీ మనకి ఇలాంటి వాళ్ళకి అసలు అర్థం కాదు. అంత ఎమోషనల్ ఉంటుంది ఆ పాటలో. నిజానికి ఇంకా మా తరానికైతే అస్సలు రాదు. ఇప్పుడు మా ముందు తరానికి కూడా కొంత ఎంతో కొంత అయితే వస్తుందన్నమాట. బట్ అంత బాగుంటుంది మీనింగ్ వైజ్ కానీ చాలా చాలా అసలు అర్థం చేసుకున్న వాళ్ళైతే అంత డెప్త్ ఉంటుందన్నమాట అందులో. బట్ నాకైతే రాదు. నిజానికి నేర్చుకోవాలని ఉంటుంది కానీ నాకు అంత టైము లేదు, నేర్చుకునేంత లేదు. కానీ చాలా ఉంటుంది అందులో నిజానికి. అందుకే నేను ఎక్కడ కూడా స్కిప్ చేయలేదు. మీ అందరితో కూడా చూపిద్దాము మా బంజారా స్పెషల్స్, అప్పగింతలు ఎలా ఉంటుంది అని చెప్పేసి మీకు కొంచెంగా చూపించాను ఈ వీడియోలో.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే మా నిక్కి వెళ్ళిపోయింది. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసినాము. ఇంకా మొత్తం అందరు వెళ్ళిపోయారు, ఈ మాత్రం మేమే మిగిలామన్నమాట. బట్ పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది. బట్ చాలా బాధ అనిపించింది, ఇల్లంతా ఖాళీ ఖాళీగా బోసిపోయినట్టు అనిపించింది అన్నమాట. ఇది అప్పగింతల వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కామెంట్ చేసి లైక్ చేయండి. లక్కీ తల్లి మాత్రం మా అమ్మ దగ్గర ఉంది. నేను ఫంక్షన్ హాల్ నుంచి వచ్చి రెడీ అయిపోయి లక్కీ తల్లి ఎలా ఉంది చూసుకొని నేను ఫ్రెష్ అప్ అయితే ఇంటికి వచ్చిన. అందరం బాగున్నాం. Thank.